Sir, as to what prompted Shahjahan to leave Congress and join TDP అండి?
అంటే ఇప్పుడు నేను కాంగ్రెస్ ఎందుకు వదిలానంటే, as and today I want to serve the constituency అండి. నేను ఇక్కడ ఇంకా కాంగ్రెస్లో ఉంటే నేను నా కాన్స్టిట్యున్సీకి సర్వ్ చేయలేను. దట్టు ఈ ycp పార్టీ రూలింగ్లో వచ్చిన తర్వాత వీళ్ళ అరాచకాలు, వీళ్ళ ప్రతిరోజు హోంవర్క్, వీళ్ళ మూవ్మెంట్, వీళ్ళు చూస్తే ఇదేమన్నా రాజరికమా ఏమి వీళ్ళు అనుకుంటే సిస్టమ్ అంతా కొలాప్స్ అయిపోతుందా, ఎంటైర్ పబ్లిక్ గవర్నెన్స్ అంతా డిజార్డర్ అయిపోతుందా, ఇంత పబ్లిక్ పైన అరాచకమైన పరిపాలన చేస్తారా, ఈ విధంగా వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని పనిచేస్తారా అని చెప్పి ఈ 19 తర్వాత నేను నేర్చుకోవాల్సి వచ్చిందండి. మేము ఎప్పుడు చూడలేదు. I mean active politician from past 20 years. ఎక్కడ కూడా కానీ ఇంత అరాచకమైన పరిపాలన నేను నా ఏ స్టేట్లో చూడలేదు. ఎంత పెద్ద నియంత ఉన్నా కూడా ఈ విధంగా పరిపాలన చేయలేదు.
సరే, ఈ ఒక ఉదాహరణ చెప్తారా మీ కాన్స్టిట్యుయెన్సీలో ycp అరాచకానికి సంబంధించి?
చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
మదనపల్లి సెగ్మెంట్లో.
ముస్లిం మైనారిటీస్కి నేను కొంతమందికి కొన్ని షర్ట్స్ ఇచ్చాం, రూముల్లో కొంతమందికి రూమ్స్ ఇచ్చాము, రూమ్స్ అడ్వాన్స్ రెంట్ కలెక్ట్ చేసాము. కొంతమంది వచ్చింది ఇంకా not only Muslims, అందరికి ఇచ్చాం, కంబైన్డ్గా ఇచ్చాం. ఇంకొకరు వచ్చి 2 లక్షల రూపాయలు ఒక చిన్న రూమ్ కట్టి ఇచ్చాము, వాళ్ళకు అడ్వాన్స్ వర్క్ ప్రాపర్టీస్ ఇదే అందరికి ఇచ్చాం, అందరికి ఇచ్చాం.
ఏది అంటే మీరు చెప్పేది వక్ఫ్ బోర్డు, వక్ఫ్ ప్రాపర్టీలో. మిగిలిన వేరే రిలీజియన్స్ కూడా ఇచ్చారు.
We took everyone into the confidence, అందరితో కలిసి నడిచాం. కొంతమంది పేదోళ్ళు వచ్చింది, అన్న మేము ఎక్కడ వెళ్తే కూడా మాకు షెడ్స్ ఇవ్వడం లేదు, షెడ్లు మేము వేసుకుంటామన్న, ఎట్లా ఇది ముస్లిం కమ్యూనిటీ ప్రాపర్టీ కదా, మాకు షెడ్లు దొరకడం వేసుకుంటామని, కమ్యూనిటీ ప్రాపర్టీ బట్ అందరు కలిసి ఉండాలి అని చెప్పారు. సరే అని వేసుకున్నారు ముస్లిం కమ్యూనిటీ అంతా.
ఎవరు? ముస్లిం కమ్యూనిటీ నుంచి.
దానికి but rent goes to the Waqf board, below, totally below poverty line.
అంటే కొద్దిగా below poverty line వాళ్ళు.
1000 రూపాయలు రెంట్ కడుతున్నాడంటే సో అతని స్థాయి ఆలోచించి, I mean అటువంటి వాళ్ళకు 300 మంది పోలీసులు పెట్టి రూల్స్ వ్యతిరేకంగా ఎక్కడ సిస్టమ్ పాటించకుండా ఏమి సిఓ, వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్, స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి 300 మంది ఆ మైనారిటీస్కి అందరికీ రోడ్లు వేసేసి జేసీబీలు పెట్టి షెడ్లు కొట్టించేసారు.
We can understand. ఇప్పుడు ఇది ఏ సంవత్సరంలో జరిగింది?
వాళ్ళ ఇంట్రెస్ట్లు 19 సూన్ ఆఫ్టర్ the వాళ్ళు రూల్లో వస్తామే.
ఏ సంవత్సరంలో జరిగింది? 2008. ఎవరు ఎమ్మెల్యే? ఎవరు?
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేని కావచ్చు.
మీ తమ్ముడే కదా ఆయన.
చూడండి ఇక్కడ తమ్ముడు
మీ కుటుంబం మీద ఒక ఆరోపణ, అభియోగం ఉంది. మీ ఇద్దరు అన్నదమ్ముల మధ్య అండర్స్టాండింగ్ ఉంది కదా. మరి అయితే నేను ఎమ్మెల్యే, లేకపోతే నువ్వు ఎమ్మెల్యే, ఏం పర్లా, పవర్ మన చేతిలో ఉండాలి, ఇంకోళ్ళ చేతికి పోనీయద్దని.
It's a blunder. నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు. నా ఆలోచన ఏమంటే ఫస్ట్ ప్రజలు, ప్రజలు బాగుండాలా, మంచి పరిపాలన చేయాలా. ఆ విధంగా పరిపాలన అంటే మా 2009 నుంచి 14 వరకు నేను కాంగ్రెస్లో ఉన్నాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం సహాయం చేశాను. బీజేపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం పనిచేశాను. సిపిఎం వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అనేది పార్టీ లేదు, ఉండింది కాంగ్రెస్, TDP. బట్ బీజేపీ వాళ్ళు వస్తే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వస్తే కూడా మేము సాయం చేశాం. బట్ ఈరోజు ఏం అరాచకం ఇది. ఆ రోజు మేమే
అంటే ఆర్ఎస్ఎస్ కన్నా వైసీపీ అరాచకం ఎక్కువ ఉందంటారా?
దాని నానుంది, that's nothing RSS.
వాళ్ళ అరాచకం ఎలా ఉండేదండి మీ అబ్జర్వేషన్లో?
ఎవరిది ఆర్ఎస్ఎస్ ఏముంటుంది, లోపల నుంచి అంతా ఐడెంటిఫై చేస్తారు, సందర్భం వచ్చినట్టు ఏటేస్తారు.
ఆర్ఎస్ఎస్ వాళ్ళ అరాచకం ఎలా ఉంటుంది?
వీళ్ళు అట్లా కాదు కదా, పోలీస్ అనే ఆయుధానికి పూర్తిగా లిటరలీ వాళ్ళు ఇన్ రూలింగ్ వాడుతున్నారు. పోలీస్ అనే ఇన్స్ట్రుమెంట్కి యాజ్ 300 షాపులు కొట్టించేశారు.
పూర్తిగా 300 షాపులు జేసీబీ తోటి కొట్టించేశారా?
ఆ విధంగా
దాదాపు ఒక 400-500 ఫ్యామిలీస్ రోడ్డున పడి ఉంటాయిగా.
1000 ఫ్యామిలీస్ అండి.
1000 ఫ్యామిలీస్
ఒక్క షాప్లో వచ్చి ఓనర్ కూడా వర్కరే, అక్కడ ఓనర్ కూడా వర్కరే.
చేసుకుంటాడు. అవును.
అతని కింద 5 మంది ఉన్నారు. ఆ 5 మంది 6 మంది, 6 మంది ఇంటూ 5 30 మెంబర్స్. అట్లా 300 షాపులు, 300 ఇంటూ 6 1800 మంది.
రైట్,
ఇంతమంది వాళ్ళకి సంబంధించిన కుటుంబాలు.
కుటుంబాలు ఉంటాయి. సో 1800 కుటుంబాలు రోడ్డున పడ్డాయి సిన్స్ 2019.
ఎస్,
మళ్ళీ దాన్ని అడ్రస్ చేసే వ్యవహారం ఏం నడపలేదా మీ తమ్ముడు, మీ ఎమ్మెల్యే?
ఏం మేము ప్రతి ప్లాట్ఫామ్లో we are ఎందుకు లేదు, ఖచ్చితంగా మేము దానిపైన
మీ ఎమ్మెల్యేతో మీరు కొట్లాడలేదా? తమ్ముడైనా సరే మీరు కొట్లాడటం నేరుగా మీరు వాగ్వివాదానికి దిగిన సందర్భం ఉందా?
నేను నేరుగా స్పాట్కి వెళ్ళానండి. వాళ్ళు ఎక్కడైతే డెమాలిష్ చేస్తున్నారో ఆ స్పాట్కి నా ఇంటికి హౌస్ అరెస్ట్ చేశారు. నాకు హౌస్ అరెస్ట్ చేస్తే నేను వెనక నుంచి దుంకి నా మోటార్ సైకిల్ బుల్లెట్ తీసుకొని బుల్లెట్లో నేను వెళ్ళాను నేరుగా స్పాట్కి. నేను స్పాట్కి వస్తే నాకు ముందర సిఐ నా ఇంటి ముందర నా కూర్చొని ఉన్నారు నా దగ్గర, ఆయన నాకు హౌస్ అరెస్ట్ చేసినాను. బట్ నేను by back door I gone out. వెళ్ళి నేను బాగా సీరియస్గా ఖండం చేశాను, తిట్టాను, తహసీల్దార్కి వార్నింగ్ చేశాను, అసలు నువ్వు రూల్స్ పాటించావు, వఫ్ rules.
Where was your MLA? Me MLA అప్పుడు ఎక్కడ ఉన్నారు ఆయన?
ఆయన ఎక్కడ ఉంటారు? ఇప్పుడు నేను ఒక మాట చెప్తా చూడండి, వైసీపీ ఎమ్మెల్యేస్ ఎవరు పిక్చర్లకు రారు.
ఆయన ఎక్కడ సీన్లో లేడు.
వాళ్ళు అదే నేను చెప్పాను, they use police department as a instrument. అర్థమైందా?
తెలుగుదేశం చేయలేదు అంతకుముందు.
ఈ విధంగా చేయలేదు, ఎక్కడో చేసింటారు ఎవరన్నా,
అంటే వాళ్ళు కొంచెం ఏది షుగర్ కోటింగ్ ఇచ్చి చేసేవాళ్ళ వాళ్ళకి లేవా అసలు?
అంటే సైలెంట్గా ఏదో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే ల్యాండ్ గ్రాబింగ్ ఇట్లా అట్లా ఎవరో చేసుకున్న వాళ్ళు చేసుకున్నారండి. బట్ ఇంత వర్డ్స్కి లేదు. ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ స్టైల్ ఎట్లా తెలుసు,
Percentage wise how do you rate YCP and TDP?
అది టోటలీ అది సపరేట్ కదండి. సి ఇవి ఇప్పుడు మీకు నాకు అదే చెప్పబోతున్నాను.
నేను చెప్పేది అరాచకాల పర్సంటేజే ఎంత ఇస్తారు?
ఇప్పుడు నీ మీద నాది ఒక ప్రాపర్టీ సూట్ జరుగుతుంటుంది, టైటిల్ సూట్ కోర్టులో.
నేను కేసు ఓడిపోతాను, మీరు సూట్లో గెలుస్తారు. ఓడిపోయిన వాని దగ్గర వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు ప్రాపర్టీ, పొజిషన్ తీసుకుంటారు పోయి. మీ court order is null and void. వీళ్ళ YSR party court order is 100% right,
YSRCP కోర్టులే పనిచేస్తున్నాయి ఇప్పుడు.
అంతే. ఇప్పుడు తీసుకొని పోయిందే వాళ్ళు లేదు కదా.
కోర్టు ఆర్డర్లు కూడా వాళ్ళు
ఇప్పుడే చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు టైటిల్ సూట్లో మీరు గెలిచారు, నేను ఓడిపోయాను, నా దగ్గర నుంచి ప్రాపర్టీ వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకునేసి ఇమ్మీడియట్గా పోలీస్ పవర్తో
మీకు ఎంత ఒక 1116 ఎంత ఇస్తారు మీకు?
అంతే, 1,00,000 రూపాయలకి 1116లే, అర్థమైందా?
<laughs>
పోయి పొజిషన్ తీసుకునేస్తారు. పొజిషన్ తీసుకునేసిందే ఇమ్మీడియట్గా ఇంకా మార్కెట్ పెడతారు. ఇంకా మీరేం చేస్తారు? ఇంకా ప్రాపర్టీ కోర్టులో డబ్బులు పెట్టి అడ్వకేట్లు ఫీజులు ఇచ్చి 10 ఏళ్ళు వెయిట్ చేసి కేసు గెలిచి అలసిపోతారు. కోర్టులో కేసు గెలిచి మళ్ళీ అలసిపోతారు. అలసిపోయింది ఇంక ఏదో ఒకటి చేయండి ఆయన అంటారు. అప్పుడు ఈడ 1116 మీకు 2116 లక్షకు ఈ విధంగా ఇచ్చేసి ప్రాపర్టీ రాసుకొని మొత్తం పోషిస్తారు.
గెలిచినోడు ఒక రకంగా ఏడిస్తే ఓడిపోయినాడు ఇంకో రకంగా ఏడిస్తాడు.
బట్ దీనికంతా నేనేమంటానంటే స్టేట్లో ఒక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని ఉంది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు ప్రతి సందర్భంలో ప్రతిరోజు రిపోర్ట్ పోతుంది సీఎంఓకి. ఇంత పెట్టుకొని కూడా ఇంత అరాచకం దీని పరిస్థితి మా మదనపల్లి.
ఇవన్నీ సీఎంకి వాళ్ళు ఎందుకు రిపోర్ట్ చేస్తారు?
అదే నేను సీఎం తెలియకుండా
ఎమ్మెల్యే స్థాయిలో జరుగుతోందా, సీఎంకి తెలిసి జరుగుతోందా ఇది?
ఎందుకు తెలియకుండా పోతుంది? ప్రతిరోజు ఇంటెలిజెన్స్ ఇవ్వాల్సిందే. ఏమి ఇన్ అండ్ అవుట్స్, ఏమి ఫ్యాక్ట్ లేదు, ఇవ్వాల్సిందే.
తప్పైనా ఒప్పైనా ఇవ్వాల్సింది.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇవ్వట్లేదేమో, ఇంటెలిజెన్స్ కూడా పనిచేయడం మానేసిందేమో.
ఇంకా అట్లయితే డిపార్ట్మెంట్స్ మొత్తం డిఫంక్ అయిపోయినట్టే కదా.
అంతే.
సో అప్పుడు గవర్నెన్సే లేదు, రాజరికం వచ్చేసింది, కాన్స్టిట్యూషన్ పైన అబైడ్ లేరు మీరు. కాన్స్టిట్యూషన్ మీకు లా కాన్స్టిట్యూషన్ని గౌరవించి నేను ఒక పౌరుడుగా ఉంటే నేను ఎందుకు కాన్స్టిట్యూషన్కి నా డాక్యుమెంట్గా ఎందుకు తీసుకొని నేను దానిపైన ఎందుకు అబైడ్ కాదు?
ఓవరాల్గా మదనపల్లిలో ఈ భూ కబ్జాలు కారణంగా విక్టిమ్స్ నష్టపోయిన అమౌంట్ ఎంత ఉండొచ్చు? విక్టిమ్స్ కావచ్చు, గవర్నమెంట్ స్థలాలు కూడా కావచ్చు, మొత్తం కలిపి
ఏదనండి. ఇప్పుడు చూడండి, పక్కన ఉండాది కాన్స్టిట్యూషన్, ఈజీగా 10,000 కోట్లు ఉండాది.
ఒక 10-30 వేల కోట్ల రూపాయలు ఉంటుందా?
ఎక్కడ దొరికితే అక్కడ భూములు కబ్జాలు. ఇప్పుడు మొన్న చూడండి,
ఆర్సిల్స్ ఉందా అండి? అది కూడా కబ్జా పెట్టేశారా?
లేదు అది కూడా మొన్న కొద్ది ల్యాండ్ కబ్జా అయింది, అది కూడా మొన్న కొద్దిగా అయింది.
అయిందా?
అవి కలెక్టర్ గారు పోయి నిలిపేశారు. ఒక రైల్వేస్లో ఏదో ల్యాండ్ ఉంటే వేరే వాడు థర్డ్ పార్టీ తీసుకొని డెవలప్ చేశారు. So as per the hostels authority రూల్స్లో ఎవరు ప్రైవేట్ పార్టీకి ఇవ్వకూడదు, ప్రైవేట్ పార్టీ తీసుకు అథారిటీ రూల్స్ ఎవరికి కూడా అది ఆ ప్రాపర్టీ అనేది ఎవరికి థర్డ్ పార్టీకి ఇవ్వకూడదు, థర్డ్ పార్టీ డెవలప్ చేయకూడదు, థర్డ్ పార్టీ ఏం ఇన్వాల్వ్మెంట్స్ కాకూడదు, ఉండాలి.
అవును, దానికి సపరేట్ అథారిటీ ఉంది కదా. దాన్ని స్టేటస్ కో ఉంచాలి,
It should be maintain under the government, under collector is as authority, collector is the chairman for that, no any political leader.
under the authority.
నేను పోవాలంటే నేను ఫ్యామిలీతో పోయి ఒక రోజు 2 రోజులు ఉండొచ్చు, but I should come out.
ఎవరు కూడా థర్డ్ పార్టీ ఇది చేయకూడదు అని చెప్పి క్లియర్గా ఒక రూలింగ్ పాస్ చేశారు. కాకపోతే ఇప్పుడు దానికి తుంగలో తొక్కి దాన్ని కూడా కబ్జా చేశారు. కలెక్టర్ గారు పోయి ఆపారు దాన్ని.
అంటే వైజాగ్లో ఋషికొండ మాదిరి అయిపోయేది లేకపోతే అది కూడా హార్స్లీ హిల్స్ కూడా
అంతే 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 అయిపోయింది. ఒక్క సెక్టార్ కాదండి, వైసీపీ పార్టీ వాస్తవం చెప్పాలంటే పరిపాలన దక్షతలో మొత్తం కొలాప్స్ చేసిన సిస్టమ్ ఇన్ డిజార్డర్ ఎక్కడైనా ఉందంటే that's belongs to YCP party. రాష్ట్ర
ఏంటండి వైసీపీకి ఏంటి ధైర్యం అంత ఓపెన్గా కబ్జాలు పెట్టి దౌర్జన్యాలకు దిగి అరాచకాలకు దిగి?
రూలింగ్లో మేము ఉన్నాం, రూలింగ్లో మేము అంతే, రాజరికమే రాజరికమే.
రూలింగ్ ఇదేమన్నా రాచరికమా? రూలింగ్ రాచరికం కాదు కదా. ఇవాళ ఇంకో 5 ఏళ్ళకి ఇంకొకళ్ళు వస్తారు, TDP వస్తుంది, లేకపోతే ఇంకొకళ్ళు వస్తారు.
అది తర్వాత చూద్దాం, అది తర్వాత చూద్దాం.
ఏమిటి?
ఈరోజు మేము వందల కోట్లు మంచి వేల కోట్లకు పోయినాడు, వేల కోట్ల పోయి మంచి ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయారు. ఒకరిద్దరు మనుషులు వచ్చిందే ప్రభుత్వం అంత సంపాదించలేదు, వాళ్ళు అంత సంపాదించారు. ఏమున్నది ఇస్తాం?
మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీ మినిస్టర్, ఆయన అంటే నేను ఇప్పుడు ఉమ్మడి జిల్లా గురించి మాట్లాడుతున్నా.
ఎస్ ఎస్ మేము మాట్లాడేది అన్నమయ్య జిల్లా
ఇప్పుడు మదనపల్లి ఏ జిల్లాలోకి వచ్చింది? అన్నమయ్య. సరే, ఉమ్మడి జిల్లా గురించి మాట్లాడితే పెద్దిరెడ్డి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా అక్కడ ఏం జరగదంటారు, నిజమేనా?
అంతా ఆయనదే కదా. వైసీపీ పార్టీ అంటే ఆయనే, ఆయన వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారు. ఆయన మిథున్ రెడ్డి గారు స్టేట్ లెవెల్ సీఎంఏ లెవెల్లో ఆయన గేమ్ ఆడతారు, ఈయన డిస్ట్రిక్ట్స్ లెవెల్లో ఈయన గేమ్ ఆడతారు, అంతే. భూ కబ్జాలు, మైనింగ్ మీకు కావాలంటే 51% లీజ్ ఆయన రాసి ఇచ్చేయాలా. అదే కాకుండా ఎవరు మీకు తెలుసు ఎక్కడ కూడా మీరు స్టేట్లో ఎక్కడ మీరు మైనింగ్ చేయాలంటే మస్తుగా ఉంది, మైనింగ్ క్లోజ్ అయిపోయింది.
ఎక్కడ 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 మైనింగ్? మీ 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 సెగ్మెంట్లో ఏమన్నా ఉందా? అంటే చిత్తూరు జిల్లా ఉందా?
ఇప్పుడు మీకు మైనింగ్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్లో మదనపల్లి వైట్ అంటారు, ఇస్కాన్ వైట్, అది చాలా మంచి ప్రోడక్ట్ అనమాట.
ఏంటండి ఏ వైట్ అది?
ISKCON white, ISKCON white.
ISKCON white.
అట్లా అన్నీ క్వారీస్ క్లోజ్ అయిపోయినాయి. వీళ్ళ దెబ్బకు లేదు. మీకు డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ డీసెంట్రలైజ్ ఇది చేసి డిఫంక్ట్ చేసేసి దానికి ప్రైవేటైజ్ చేసేసారు,
సో పెద్దిరెడ్డి మైనింగ్ నడుస్తుంది అక్కడ, ఇంకా వేరే అక్కడ అసలు గవర్నమెంట్ మైనింగ్ ఆగిపోయింది.
నడుస్తాం. that's what అయిపోయింది. ఇప్పుడు పెద్దిరెడ్డి గారి మైనింగే కాదు, పెద్దిరెడ్డి గారి మైనింగ్ ఆఫీస్ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక తెలంగాణ లీడర్కి అక్కడ వచ్చింది ప్రైవేటైజ్ చేసి జిల్లా మొత్తం ఆయనకి ఇచ్చేసారు.
ఓకే ఓకే.
ఇప్పుడు మైనింగ్ ఏడీ లేడు, మైనింగ్ ఇన్స్పెక్టర్ లేడు, మైనింగ్ సర్వేయర్ లేడు.
మీరు చెప్పిన ఇస్కాన్ వైట్ తాలూకు మైనింగ్ అంతా తెలంగాణ లీడర్కి ఆయన ఇచ్చేశారు
ఇస్కాన్ వైట్ కాదండి, చిత్తూరు జిల్లా మొత్తం combined district has been handed over to private company.
మొత్తం.
అక్కడ డిగ్రీ చదువుకుని ఎవరో కుర్రోడు పోయింది, ఏడీ అతను దగ్గర ఆ కుర్రోడు దగ్గర చేతులు కట్టుకుని నిలబడాల.
మొత్తం రివర్స్లో నడుస్తోంది. ఇప్పుడు ఆయన యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి, లేదంటే ఆయన ఏదో రాసి, గ్రూప్ 1 రాసి ఆయన ఏడీ అయి ఉంటాడు.
గ్రూప్ 1 రాసో.
అటువంటి officer should stand in front of the some one of the person who is a local guy.
ఎవరు? ఏ పార్టీ?
ఏది?
తెలంగాణ నుంచి.
ఎక్కడి నుంచి ఎవరో ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, ఏదో ఉన్నారని విన్నాను నేను. అతనికి ఇచ్చేసారు, ప్రైవేట్లో ఇచ్చేసి.
ఓకే. సో వీళ్ళకి ఏంటంటే వ్యాపారాల దగ్గరకు వచ్చేప్పుడు పార్టీలు ఉండవు.
పార్టీ లేదు. చాలా వాళ్ళు చాలా బ్యాలెన్స్గా ఉంటారు. ఢిల్లీకి పోతే బీజేపీ పార్టీ అంటారు, కర్ణాటకకు వస్తే కాంగ్రెస్ అంటారు, ఇక్కడికి వస్తే టీఆర్ఎస్ అంటారు. ఇప్పుడు ఏమన్నా మళ్ళీ కాంగ్రెస్ అని చెప్పచ్చు, నో ఇష్యూ.
న్యాచురల్లీ షిఫ్ట్ అయిపోతారు.
అక్కడికి మాత్రం ycp అంటారు. ఇప్పుడు చూడండి, ycp పార్టీ ఎప్పుడు కూడా కానీ తెలంగాణలో కూడా ycp ఫాలోవర్స్ ఉన్నారు. ఏ రోజు కూడా టీఆర్ఎస్కి అగేన్స్ట్గా 2014లో కానీ 19లో కానీ కంటెస్ట్ చేయలేదు.
అవును,
So that is the inside వాళ్ళ ఇది, అండర్స్టాండింగ్.
అంతర్గత అవగాహన.
మేము ఇక్కడ రాము, మీరు అక్కడ రాకూడదు, బట్ ఏమున్నా అందరు కలిసి పంచుకుందాం.